సూర్యకిరణాలు బావిలో పడుతున్నాయి.
అడుగు means like bottom.
The bottom of the well నీకు కనపడదు కదా.
Correct.
ఏమిటి కారణం అంటే అందరూ నీళ్లు తోడుకుంటున్నారు. బావిలో అందరూ బకెట్లు వేసి నాలుగు వైపులా, ఊళ్ళో పల్లెటూళ్ళలో బావులకి ఫోర్ సైడ్స్ గిలకలు ఉంటాయి.
Correct.
గిలకని ఏమంటారు అది నీకు అర్థమైంది, అది లాంగ్వేజ్ ప్రాబ్లం కదా.
అదే అర్థమైంది.
ఆ గిలకకి నాలుగు వైపులా జనాలు ఉండి అన్ని వైపుల నుంచి నీళ్లు తోడుతూ ఉంటారు. అంటే ఒక బకెట్ వేయగానే నీళ్లు కదులుతున్నాయి, మళ్ళీ బకెట్ లాగుతున్నారు, ఇంకొకళ్ళు బకెట్ వేస్తున్నారు, ఇంకొకళ్ళు వేస్తున్నారు, ఇంకొకళ్ళు వేస్తున్నారు, అట్లా మొత్తం బకెట్లన్నీ వేస్తుంటే నీళ్లు కదులుతున్నాయి. నీళ్లు కదులుతున్నంతసేపు సూర్యకిరణాలు అందులో పడుతున్నా కూడా బాటమ్ ఆఫ్ the well ఏముందో నీకు కనపడదు. అందరు నీళ్లు తోడుకున్నారు, వెళ్ళిపోయినారు. బావి ఇప్పుడు ఖాళీగా ఉంది. సూర్యకిరణాలు అప్పట్లాగే పడుతున్నాయి. బావి నీళ్లు కదలటల్లా. నీళ్లు కదలకుండా ఉంటే ఆ కింద ఉన్నటువంటి చిన్న గుండు పిన్ కూడా నీకు కనపడుతుంది, చిన్న గుండు సూది కూడా. మహానందిలో చూడలే మన నీళ్లలో సూర్యకిరణాలు పడితే చిన్న పిన్ను పడేస్తే ఆ 5 పైస్ నాణ్యాలు వేస్తారు, ఆ గంగానదిలో వేస్తారు, అవన్నీ కనపడుతూ ఉంటాయి హరిద్వార్లో.
అంత ప్యూర్గా ఉంది.
నీళ్లు ప్యూర్గానే ఉన్నాయి, బట్ కదులుతున్నాయి. నీకు ఇక్కడ నీకెట్ట చెప్తున్నాడంటే నాకెందుకు తెలియలేదని అడిగాడు కదా. అనేక వాసనలు పెట్టి నీళ్లు తోడుతున్నావురా నువ్వు. ఒక వాసన కాదు, ఒక కోరిక కాదు, వాసనలు పెట్టి తోడుతూనే ఉన్నావు.
ఎందుకు?
ఒక్క క్షణం నువ్వు సైలెంట్గా కూర్చోగలిగావా? ఇప్పుడు నేను ధ్యానం చేయమంటాం ఏమిటి? సైలెంట్. శంకరుడు ఎంత గొప్పవాడు, శంకరాచార్యులు.
అమేజింగ్. 30.
30 minutes అయితే అదేదో ఆపాలి.
ఓ 30 అంటే
ఇది వరకు ఎవ్రీ 30 minutesకి ఆపేదని ఆ చిన్నది మనం వద్దనుకుంటున్నాం కదా.
అవునవును.
ఈ
ఇదికి ప్రాబ్లం ఏంటంటే ఫైల్ పెద్దగా అవుతుంది.
ఫైల్ పెద్దగా అవుతుంది అంతే, అంతే
చాప్టర్స్ లాగా వస్తుంది.
చాప్టర్స్ లాగా వస్తుంది.
Amazing example.
అసలు ఎట్లా చెప్తున్నారో చూడు. నువ్వు ధ్యానం చేయమని నేను చెప్పడం లేదు, నువ్వు ఏం ధ్యానం చేయొద్దు, ఆలోచన లేకుండా కూర్చో. నీలో ఉన్న విజ్ఞాన రసం నీకు కనపడుతుంది. లేదంటున్నావు కదా, దాన్ని కదిలిస్తున్నావు నువ్వు. నిత్య నిరంతరం నువ్వేం చేస్తున్నావు? పెళ్ళాం ఆలోచన అన్నా, కొడుకు ఆలోచన అన్నా, కూతురు ఆలోచన అన్నా, ఇంటి ఆలోచన అన్నా, డబ్బు సంపాదించే ఆలోచన.
డబ్బు
ఆఫీస్ ఆలోచన అంటే డబ్బు సంపాదించే ఆలోచనే.
దాంట్లోనే వస్తారు. ఇంకా వాడేమిటి వీడేమిటి వాడు. ఎందుకంటే మా గురుదేవులు అన్నట్టు నాకు డ్రైవింగ్ వచ్చని రోడ్డు మీదకి వెళ్ళవా, వాళ్ళందరికీ డ్రైవింగ్ రాదని రోడ్డు మీదకి వెళ్ళు. నువ్వు డ్రైవ్ చేసేటప్పుడు నాకు డ్రైవర్స్ లైసెన్స్ ఉంది, నాకు డ్రైవింగ్ వచ్చు, నేను ఎట్లయినా డ్రైవ్ చేయగలను.
Correct, correct, correct.
నువ్వు చేయగలవు. నీ డ్రైవింగ్ లైసెన్స్, నీ డ్రైవింగ్ మీద మాకు అనుమానం లేదు. కానీ వాళ్ళందరూ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు కాదు. రోడ్లో వాళ్ళు వచ్చుంటే సంతోషం, ఎవరు ఏం యాక్సిడెంట్ లేకుండా వస్తారు. వాళ్ళకి రాదు, వాడు నా మీదకి వస్తాడు, నేను ఎట్లా వెళ్ళాలి, ఇది ఆలోచించాలి. నువ్వు పరమాత్మవే అన్న దాంట్లో నీకు ఏ విధమైన అబ్జెక్షన్ లేదు. అర్జున, వాడు టెర్రరిస్ట్ కావచ్చు, వాడు దుర్మార్గుడు కావచ్చు, నువ్వు అన్నావు కదా వాడు దుర్మార్గుడు, ఎందుకు ఆ దేవుడు వీడినెట్టా వీడినెట్టా వాడినెట్టా చేశాడని. వాడి నీళ్లు నిత్య నిరంతరం వాటితో కదుల్చుకుంటున్నాడు. నువ్వు ధ్యానం అంటే ఏం చెయ్యొద్దన్నాడు. ఎంత ఈజీగా చెప్పాడో చూడు. నీళ్ళని కదలకుండా పెట్టు. లోపల ఉన్నటువంటి ఒక ఆలోచన రాగానే ఓ నా నీళ్లు కదులుతున్నాయి, భావం వచ్చిందంటే కదులుతోంది కదమ్మా, ఆలోచించు. మరి నాలో జ్ఞానం ఉంటే నీ జ్ఞానాన్ని నీ నిద్ర ఎలా కప్పేసిందో, నీ జ్ఞానాన్ని నీ ఆలోచనలు అనేటువంటివి అట్లా కప్పేస్తున్నాయి. లోపల గుండు సూది ఉంది, ఎవరు బావిలో, కొత్తగా నీ గుండు సూది బావిలో పెట్టలేదు. సూర్యుడు అప్పుడు ప్రకాశిస్తున్నాడు, ఇప్పుడు ప్రకాశిస్తున్నాడు. బావిలో లోపల ఉన్నటువంటి పదార్థాలు ఏవి కూడా మారలేదు, కానీ అవన్నీ నీకు కనిపించలేదు, నీ బకెట్కే రాలేదు. బకెట్తో గుండు సూది పైకి రాదు, నీళ్లల్లో ఉంది. నీళ్లు కదలటం వల్ల నీళ్ళకి ట్రాన్స్పరెన్సీ ఉంది, కానీ కదులుతున్న నీళ్లు నీకు లోపల ఉన్నదాన్ని కనపడనీయవు. ఎంత బాగుంది చూడు, నీకు అందుకు కనపట్టలేదు.
But like, if you, so what you're saying is like basically get rid of this alochana, right? Because this alochana is a parampara, that's what you're saying.
Yeah, వస్తుంది కదా.
వస్తూ ఉండే ఉంటుంది. ఇప్పుడు వస్తూ ఉంటుందే కదలకుండా ఎట్లా చేయాలి?
అదే ఆలోచన ఊరికే రాదు కదా, ఒక దాన్ని పట్టుకొని వస్తోంది, దాన్ని విడిపించుకో.
అవును,
ఒట్టి ఆలోచనలో నిన్నేం చెయ్యవు.
అర్థం కదా.
ఆలోచన నా వైఫ్, నా కిడ్, నా హౌస్, దాన్ని వెంట పెట్టుకొని వస్తున్నది.
అవును అవును, కరెక్టే.
లేకపోతే ఆలోచన నీకేం బాధ? ఆ ఆలోచన నేను పరమాత్మనట, నాకెందుకు తెలియటం లేదు, ఇది ఆలోచనే. ఇది వస్తువును పట్టుకోలే, పరమాత్మనే పట్టుకొచ్చింది.
ఆలోచించు. ఆలోచన రావద్దంటే సముద్రంలో అల రావద్దంటే అల రాకుండా ఉండదు.
Correct, correct, correct.
అల వస్తోంది. ఏం తీసుకొస్తోంది? అల దాంతోపాటు నురుగుని, ఫేనాన్ని, మరి బుడగల్ని అన్నీ తీసుకొస్తుంది. దానివల్ల నీళ్ళ స్వచ్ఛత కనపట్టాలి, రకరకాలైన వస్తున్నాయి. నీ ఆలోచన కేవలం పరమాత్మ మీద ఉండు. ఎట్లా పరమాత్మ మీద? నీకు విజ్ఞాన రసం, విజ్ఞాన ఘనం రెండు గుర్తుంటే నా అసతో విద్యతే భావం. నువ్వు ముందు ఇది నమ్మంటున్నాడు. అక్కడ లేకపోతే ఇక్కడ రావడానికి వీల్లేదు. ఇక్కడ వచ్చింది అని నాకు కనపడుతున్నది. నా శరీరమే నాకు ఉదాహరణ, వాళ్ళు ఎవరో నాకు అక్కర్లా. ఇది ఉంది కదా, ఇది క్రిస్టల్ అయింది, కంటామినేటెడ్ క్రిస్టల్, ఒట్టి క్రిస్టల్ కూడా కాదు ఇది.
Correct.
దీని లోపల ఏం వేసుకుందంటే నేను ఫలానా బ్రాహ్మణ్ణి జాతిని వేసుకుంది, నేను ఇంత చదువుకున్నాను విద్యను వేసుకుంది, లోకవాసన శాస్త్రవాసన చూడు ఎంత వేసుకుందో, నేను ఇంత వాణ్ణి. ఎక్కడున్నావు నువ్వు? ఎంత వాడివి? పరమాత్మవే నువ్వు అని చెప్తుంటే పరమాత్మ బ్రాహ్మడు కాదు, శూద్రుడు కాదు. నన్ను ఈ బ్రాహ్మణుల ఇంట్లో పెంచారు కాబట్టి నేను ఎక్కడ పుట్టానో నాకు తెలియదు, వీళ్ళు పెంచారు, వాళ్ళు వాళ్ళ కులం నాకు చెప్పారు, నేను బ్రాహ్మణ్ణి అని చెప్పారు, వాళ్ళ ఇంట్లో ఆచారాలు నాకు వచ్చినాయి. ఆలోచించు. అసలు నిజంగా మొన్నెప్పుడో నేను ఈ దిల్సుఖ్ నగర్లో బాంబులు వేశారు కదా, మతాలు కులాల పేరుతో వీళ్ళ దుంపల దగ్గర ఇట్లా వేసుకుంటున్నారు, చస్తున్నారు. అసలు రిలీజియస్ అంటే ఏమిటనే ఆ ఎటమాలజీ గూగుల్లో సెర్చ్ చేశాను. రిలీజియస్ దాని పేరు, అది లాటిన్ వర్డ్ అట. అంటే జీవాత్మని పరమాత్మతో బాండ్ చేయటము అట దానికి అర్థం. రీ అంటే ఆల్రెడీ నువ్వు అందులో ఉన్నవాడివి, బయటకు వచ్చావు, మళ్ళీ వాడిలో కలుపు.
మళ్ళీ
రిలీజియస్ అన్న పదానికి అర్థం అది లాటిన్ వర్డ్ రీలీగో అని. కొట్టు నువ్వు గూగుల్లో, నీకు తెలుస్తుంది. అంటే రిలీజియస్ అంటే అది, నువ్వు తిరిగి పరమాత్మ వచ్చావురా, నువ్వు అందులో దాంట్లో నుంచి వచ్చావు. ఎందుకంటే నా అసతో విద్యతే భావం, అక్కడ ఉండకపోతే నువ్వు రావు. నువ్వున్నావా అబద్ధమా? పోనీ నువ్వు అబద్ధం కాదు కదా, ప్రత్యక్షంగా కనపడుతున్నావు. మరి ఉండకపోతే నేను ఇక్కడ రాను కదా. పోనీ ఉన్నాను, ఇది మళ్ళీ నేను ఇంకోసారి ఓ 100 ఏళ్ల తర్వాత అయినా నేను మళ్ళీ పోతున్నాను కదా, అప్పుడు నాకు శరీరం ఉండటం లేదు కదా, అప్పుడు నేను ఏదిగా ఉంటున్నాను? మళ్ళీ రసంగానే ఉంటున్నాను కదా. ఆ రసం అంతటితో ఊరుకుంటుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. మళ్ళీ పుడుతున్నాను, మళ్ళీ పోతున్నాను. అంటే నేను ఒకసారి ఇట్లా ఇట్లా ఘనంగా ఉంటున్నాను, ఒకసారి రసం అయిపోతున్నాను, మళ్ళీ ఒకసారి ఘనంగా ఉంటున్నాను, మళ్ళీ ఒకసారి రసం అయిపోతున్నాను. ఇట్లా ఘనం కాకుండా ఉండేటువంటిది నేను మళ్ళీ జాయిన్ విత్ పరమాత్మ. రీలిగో రిలీజియన్ అదిట.
ప్రతి మతం అదే చెప్పింది. మతం అంటే అసలు అదే, పరమాత్మను చేరడానికి మార్గం, పరమాత్మతో నిన్ను బంధించేటువంటి ఒక సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని ముస్లిమ్స్ ఈ రకంగా పెట్టుకున్నారు. వాళ్ళు ఏమిటి, 5 సార్లు నమాజ్ చేయమన్నారు, వాళ్ళకు వచ్చిన డబ్బులో 9% దానం చేయమన్నారు, హజ్కు వెళ్ళమన్నారు. మన వాళ్ళు కూడా 3 సార్లు సంధ్యావందనం చేయమన్నారు. వాళ్ళు 5 సార్లు నమాజ్ చేయమంటే మనం సంధ్యావందనం చేయమన్నాడు, అంతే కదా. నువ్వు కర్మకాండ చేయమన్నాడు, ఉపాసన చేయమన్నాడు, ఆ తర్వాత నువ్వు కూడా తీర్థయాత్రలకు వెళ్ళమన్నాడు. ఎవడే తక్కువ చెప్పాడు? ఇది చేస్తే నువ్వు వాణ్ణి కలుసుకుంటావురా అని వాళ్ళ మతము చెప్పింది, నీ మతము చెప్పింది. నీ మతం నీకు ఇదంతుతే నా తపస్కాయ, తపస్సు చేయని వాడికి, భక్తి లేని వాడికి, నన్ను నమ్మని వాడికి చెప్పొద్దని చెప్పింది మన మతం. వాళ్ళ మతం కొట్టైనా తిట్టైనా చెప్పమని చెబుతోంది. అసలు చెప్పలే, వాళ్ళు కూడా అట్లా చెప్పలే. మరి ఇది ఎందుకు మతం పేరుతో కొట్టుకు చూస్తున్నారు? అసలు నిజంగా రిలీజియస్ అంటే తెలియక కదా వాళ్ళు చేస్తున్న పని. నిన్ను నువ్వు పరమాత్మతో ఎట్లా చేర్చుకోవాలో ఆ చేర్చే పద్ధతిని ఎవడన్నా చెప్తే వాడు గురువు అనుకుని వాడి దగ్గర వినరా పిచ్చివాడా అంటే ఎవడు వినడు. చెబుతున్నాడు, నీకు ఆలోచనలు వస్తున్నాయి, నీ ఆలోచనలని అదుపులో పెట్టుకో, ఒక్కసారి అవి అదుపు కావు. నివాత నిశ్చల దీపం, కదలకుండా ఉన్న గాలి లేని చోట కదలని దీపంలాగా గనక నీ జ్ఞానం ఉంటే, నాకు జ్ఞానం లేదు అన్నాడు అర్జునుడు వెంటనే. నాకు జ్ఞానం లేదు కదా, జ్ఞానం ఉంటే నేను ఎందుకు ఏడుస్తాను? నీ జ్ఞానం ఉంది, నా జ్ఞానం లేదు. నీకు కూడా జ్ఞానం ఉందిరా అర్జున, నీ జ్ఞానం గాలితో రెపరెపలాడుతోంది, అందుకని లైట్ సమంగా కనపట్టలేదు, గాలికి ఊగుతోంది, ఎప్పుడు ఆరిపోతుందో. మనకందరికీ అదే కదా, ఎప్పుడు ఆరిపోవడం అంటే ఎప్పుడు చచ్చిపోతాను. నీ జ్ఞానం అట్లా రెపరెపలాడుతోంది, నువ్వే ఆలోచించు. జ్ఞానం ముందుండి క్రియ తర్వాత చేస్తున్నావు, నువ్వు ఆలోచించు. నీకు కంప్యూటర్ జ్ఞానం ఉంది, పని చేస్తున్నావు. నీకు సాంబార్ చేసే జ్ఞానం ఉంది, సాంబార్ ఎట్లా చెయ్యాలి అది తెలియకపోతే నువ్వు సాంబార్ చేస్తావా? అంటే జ్ఞానం నీ దగ్గర ఉంది, ప్రతి పని చేసే జ్ఞానము నీ దగ్గర ఉంది, తర్వాతే పని అవుతోంది. నువ్వు ఆలోచించు. ఒకడికి ఫ్యాన్ తయారు చేశాడు, వాడు బల్బు కనిపెట్టాడు, ఎడిసన్ అనేవాడు. వాడు కనిపెట్టాడు అంటే వాడి దగ్గర జ్ఞానం ఉంది కదా, ఆ జ్ఞానం కదా ఇట్లా కనిపిస్తోంది కదా. ఆ జ్ఞానమే బ్రహ్మస్వరూపం రా అని చెప్తున్నాను. నువ్వు నీ ఆ జ్ఞానం నీ దగ్గర లేదా?
ఉంది.
మరి ఉందని నువ్వు ఎందుకు గ్రహించలేకపోతున్నావు అంటున్నాడు. నీ దగ్గర జ్ఞానం లేకపోతే ఎందుకు నువ్వేదో ఒక పని చేస్తుంటావు అనుకో, నీకు ఆ పని అర్థం కాదు, ఎంతసేపటికి రాదు, నీకు చికాకు పుడుతూ ఉంటుంది. కొంతసేపు అయిన తర్వాత నీ లోపల నుంచే వస్తుంది దాని సొల్యూషన్. మరి అక్కడ ఉండకపోతే బయటకు వస్తుందా?
అడ్డం పడింది ఏదో.
అడ్డం పడింది. ఆ అడ్డం పడిన దాన్ని తొలగించుకున్నావు, ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తోంది. అట్లా నీ లోపల ఉంది జ్ఞానం, నీ స్వరూపం. ప్రజ్ఞానం బ్రహ్మ అని అదే చెబుతున్నాడు. ఆ జ్ఞానమే బ్రహ్మము. నువ్వు బ్రహ్మం అంటే దేవుడు అంటే నువ్వు ఆకారం ఉన్నది విష్ణువు అని అర్థం చేసుకున్నావో నీకు జన్మ జన్మలకి ఇది రాదు. దేవుడు ఆకారం కాదు, నువ్వు ఇలాంటి వాడే వాడు. రాముడు కానీ కృష్ణుడు కానీ ఏది ఎవడున్నాడు? ఎవ్వడు లేడు, అందరు పోయినారు కదా, ఉన్నారా? ఎవడు? నువ్వు ఎవరినైతే దేవుడు అంటున్నావో వాడు కూడా మరణానికి గురైనాడు. దేవుడు అయితే చావకూడదు. ఎందుకంటే బాబా అని చచ్చిపోతే వాడు ఎవడో పాడతాడు కదా, నీకు కూడా మరణం ఉందా, నీకు మరణం తప్పదని అంటే ఎలా నమ్మేది అని ఒక పాట పాడతాడు చూడు. బాబా కూడా చచ్చిపోయినాడు కదా, ఎట్లా దేవుడు అవుతాడు? అందులో ఉన్న సత్తా మాత్రం భగవంతుడు. శరీరాలు చచ్చిపోతాయి. అందుకే బాబా 3 రోజులు ఎక్కడికి పోయేస్తాడు మధ్యలో, నన్ను శవంలాగా ఉంచవాకండి, నన్ను కాపలా కాస్తూ ఉండండి అని చెప్తాడు. ఆ 3 రోజుల్లోట షిరిడి బాబా
ఎవడు ఎవరు? షిరిడి బాబా.
ఆ 3 డేస్లో రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళాట ఆయన. ఆ 3 రోజులు ఆ డేట్స్ మొన్న ఎప్పుడో టీవీలో చెప్పారు. ఈ డేట్స్ సరిగ్గా సరిపోయినాయట. రామకృష్ణ పరమహంస అక్కడ శరీరం వదిలినప్పుడు ఇక్కడ బాబా లేచారట. 3 రోజులు అయిన తర్వాత ఇంకా శవాన్ని తీసుకో, అది 1886 ఏదో అట్లా ఆ పీరియడ్ ఏదో చెప్పాడు, నాకు అంత బాగా గుర్తులేదు.
ఇది ఎప్పుడు ఇది షిరిడి బాబా? ఓహో
రామకృష్ణ పరమహంస దేహం చాలించిన రోజు ఇక్కడ బాబా లేచాడు.
ఓహో.
ఆయన ఆ శరీరం చాలిస్తున్నారని పరమేశ్వరి ఏదో అమ్మవారిని గురించి చెప్తూ చెప్పాడు. పరమేశ్వరి ఇంకా నాకు ఇక్కడ పనుంది, ఈ దేహంతో వీలు కాదు, ఆ సిద్ధులన్నీ నీకు ఇస్తున్నాను, నువ్వు చెయ్యి అని బాబాకి ఇచ్చేసిందిట షిరిడి బాబాకి. దేహాలే కదా పోతున్నాయి, నువ్వు దేవుడు అంటున్నావు, అందులో ఏ దేవుడు ఉన్నాడో వాడు నీలో కూడా ఉన్నాడు. వాడు తెలుసుకున్నాడు, నువ్వు తెలుసుకోలేదు, అంతే కారణం. తెలుసుకుండే ప్రయత్నం చేస్తే నీవు కూడా అదే అవుతావు. అర్జునుడు నేను నమ్మనంటే ఎంత ఎంత దగ్గరగా చెప్తున్నాడో చూడు పరమాత్మ. అర్జున ఇప్పుడు ఆలోచించు, నీ లోపల జ్ఞానం ఉందా లేదా? నాకు తెలియదు అంటున్నావు కానీ తెలియదు అని ఏదో అడ్డం పడుతున్నది నీకు. ఆ లోపల ఉంది ఒకటి, అది బయటికి వస్తుంది.
ఆ జ్ఞానం సాలిడ్గా ఉంది, అది లిక్విడేట్ అవుతోంది. అంటే నీ కళ్ళల్లోంచి, నీ చెవుల్లోంచి, నీ ముక్కులోంచి, నీ చేతుల్లో నుంచి బయటకు వస్తోంది, అదే అవుతోంది. అందుకని పరమాత్మ ఉన్నాడా లేడా అన్నదానికి ఉండకపోతే ప్రపంచం ఉండదు. పరమాత్మ ఉండకపోతే ప్రపంచం ఉండడానికి అవకాశం లేదు. ఈ ప్రపంచం అంటే పరమాత్మ నుంచి బంగారం నుంచి వచ్చిన గాజులు గొలుసులు బంగారం కంటే భిన్నంగా ఉండడానికి వీల్లేదు. పరమాత్మ నుంచి వచ్చిన ఈ ప్రపంచం అంతా కూడా పరమాత్మగా ఉండడానికే వీలుంది, కానీ కాకుండా ఉండడానికి వీల్లేదు. ఇందులో ఏ పార్టు కాకుండా ఉండడానికి వీల్లేదు. అయితే నాకు ఎలా కనపడుతోంది అంటే పరమాత్మ అంతటా ఉండాలి, నాకు ఇక్కడ మనుషులు వీళ్ళే ముగ్గురే కనపడుతున్నారు, ఈ ముగ్గురులోనే పరమాత్మ ఉన్నాడా ఇక్కడ లేడా అంటే చెప్పాడు నీకు నాయన, 4 కుండలు పెట్టుకున్నాం, 4 కుండల్లో నీళ్లు పోసాం, సూర్యకిరణాలు నాలుగింట్లో పడ్డాయి కదా, నానా ఛిద్ర ఘటోదర స్థిత. అట్లా ఆ కుండలో పడ్డప్పుడు ఆ కుండలో ఉన్న నీళ్ల వల్ల అక్కడ పరమాత్మ కనపడుతున్నాడు, ఇక్కడ కనపడుతున్నాడు, ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ కుండ లేదు కాబట్టి, అంటే ఇక్కడ దర్పణం లేదు, మనస్సు అనేటువంటి అద్దం లేదు, అందువల్ల ఇక్కడ కనపట్టల్లా. చూడు, నీవే ఒక అద్దాల మేడలోకి వెళ్ళి చుట్టూ గోడలకంతా అద్దాలు ఉన్నాయి, చుట్టూ అద్దాలు ఉన్నాయి, నువ్వు వెళ్ళి మధ్యలో నుంచో, నీ బొమ్మ ఇక్కడ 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 అక్కడ కనపడడమే కాదు, నీ బొమ్మ ఇన్ఫినిటీ. అంటే ఇందులో పడ్డది మళ్ళీ ఇక్కడ కూడా, మళ్ళీ ఇక్కడ పడి మొత్తం ఒక 1000 మంది నువ్వులు ఇక్కడ ఒక నువ్వు కనపడతావు. ఇప్పుడు ఆ 1000 మంది నిజమా, ఇది నిజమా?
ఒకటే.
ఇదే అది కదా, అదే ఇది, అది ఆభాస, ఇది సత్యం. నువ్వు ఆలోచించు. ఇప్పుడు ఆభాస ఏది, సత్యం ఏది అని రెండు మళ్ళీ మళ్ళీ ప్రశ్న వస్తుంది. అది నెక్స్ట్ శ్లోకంలో అది చెప్తాడు. ఎంత బాగుందో, నాకైతే చాలా ఆనందంగా ఉంది. అంటే ఇట్లా చెప్పుకుంటుంటే ఆభాస ఏమిటి, నేనేమిటి, నా శరీరం నాకు ఎట్లా ఆభాస అయిందో చెప్తాడు. నా అసతో విద్యతే భావో నా అభావో విద్యతే సదా. అర్జునా, నీకు ఇది బాగా అర్థమైందా? అక్కడ లేకపోతే ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉందంటే అక్కడికి మళ్ళీ పోతుంది. ఇప్పుడు నాకు కనపడుతున్నది ఏదైతే ఉందో అది దాని యొక్క ఘనమైన రూపం. ఇప్పుడు నాకేం కనపడుతుంది? నామం, రూపం, క్రియ కనపడుతుంది. ఈ మూడు దానికి ఎక్స్ట్రా ఉన్నాయి. నాకు ఒక ఆకారం వచ్చింది, నా దగ్గర చక్కెర లిక్విడ్గా ఉంది, పంచదార రసం ఉంది. దాన్ని నేను ఒక మోల్డ్లో పోసాను, ఒక చిలక తయారైంది.
అది పంచదార కంటే భిన్నం కాదు, ఆ చిలక మొత్తం పంచదారే. అయితే పంచదారకి తోక, రెక్కలు, ముక్కు, తలకాయి ఏమీ లేవు, దానికి అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయంటే ఏమున్నాయి?
చక్కరే ఉంది.
పంచదారే ఉంది అక్కడ, దానికంటే భిన్నంగా ఇంకోటి లేదు. ఇప్పుడు నీలో ఎక్కడ పరమాత్మ ఉన్నాడంటే నువ్వు మొత్తం పరమాత్మవే. అయితే పరమాత్మ ఘనీభవించిన రూపం. అది కాక ఇంకా నీలో ఒకటి ఏమొచ్చిందంటే నీ వాసనలు, నువ్వేమేమైతే వాసనలు పెట్టుకున్నావో, మైలుతు అది కాపర్ సల్ఫేట్ కలిపినటువంటి నీళ్లు, కాపర్ సల్ఫేట్ క్రిస్టల్ అయింది కదా ఇందాక, అది మొత్తం ఎక్కడుంది కాపర్ సల్ఫేట్ అంటే అంతటా ఉంది. నీలో ఈ మాలిన్యం అంతటా కలిసింది. ఆ మాలిన్యాన్ని తీసేసి నువ్వు పరమాత్మవే. ఎట్లా తీసేయమంటావు? నువ్వు యథార్థంగా తీసేయక్కర్లేదు, భావనలో తీసే. బుద్ధి సిద్ధం, వస్తు సిద్ధం సిద్ధమే, నువ్వు పరమాత్మవే. బుద్ధి సిద్ధంగా నువ్వు మనిషివి అనుకుంటున్నావు. మనిషి అనుకోవడం కాక నేను బాలాజీని అనుకుంటున్నావు. ఆలోచించు, ఎవడు బాలాజీ? వాళ్ళ అమ్మ నాన్న వాడికి ఓ పేరు పెట్టి, దీనికి మైకో అని పేరు పెట్టినారు, నాకు కూడా బాలాజీ అని పేరు పెట్టారు. నిజంగా నేను బాలాజీని కాదు. ఆ బాలాజీ అన్న పేరుతో నేను బాగా తాదాత్మ్యం పొందాను. అందుకని ఎవడో బాలాజీని గురించి మాట్లాడుకుంటుంటే నన్ను గురించే మాట్లాడుతున్నారని నేను అడుగుతున్నా. అట్లా నువ్వు పరమాత్మని గురించి మాట్లాడుతున్నప్పుడు నన్ను గురించి మాట్లాడుతున్నారని ఎందుకు అనుకోవు? పరమాత్మతో తాదాత్మ్యం చెందలే నువ్వు. బాలాజీతో తాదాత్మ్యం చెందినట్లు నువ్వు పరమాత్మతో తాదాత్మ్యం చెందావనుకో నీ భావనలో, ఓ వీడు ఇప్పుడు నువ్వు పాఠం వింటున్నావే, లోపల ఇప్పుడు వాడితో తాదాత్మ్యం చెందావు నువ్వు, అందుకే వాడు ఇది నా కథ, ఇది విను అని చెబుతున్నాడు. వాడు వినమనకపోతే నువ్వు వినవు, నీకు ఇంట్రెస్ట్ కలగదు. వాడు విను అని చెప్తేనే నువ్వు వింటావు. ఇది వాడి కథ.
బామ్మ ఒకే క్వశ్చన్.
చెప్పు.
ఇప్పుడు అప్పుడు చెప్పారు కదా, like normally when this thought comes, this thought comes along with డబ్బు, ధనేషణ, దారేషణ, పుత్రేషణ అన్నీ తీసుకుని వస్తుంది.
యా, అవును, తీసుకుని వస్తుంది. అవును.
సో అట్లా తీసుకుని వస్తే ఇది వస్తూనే ఉంటుంది, right? Like how do you stop it? Where do you cut it?
అదే నువ్వు మొదటి ఆలోచన రాగానే నా భార్య నీ గుర్తుకొచ్చిందనుకో, అది నీ ఆలోచన, ఓహో ఇది హేమ అనేటువంటి పేరుతో ఆలోచన వస్తున్నది అంటే సముద్రంలో అలా బయలుదేరింది.
Okay. Correct, correct,
ఈ హేమకి నాకు అసలు ఏమిటి సంబంధం? ఇది నేను పుట్టకముందు ఇది నాకు లేదు కదా, నేను చచ్చిపోతే ఇది ఉండదు కదా, అటువంటప్పుడు దీంతో నాకు ఎందుకు వచ్చింది?
correct,
ఈ ఆలోచన లేకుండా ఉంటే నాకు పరమాత్మ తెలుస్తాడని గురుగారు చెప్పారు కదా, అందుకని ఇప్పుడు భార్య ఆలోచన నాకు వద్దు ఈ కాసేపు. ఇప్పుడు meditation నిన్ను చేయమంటే ఏమిటి meditation?
correct, correct, అవును, correct, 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 correct.
ఏం ముక్కు మూసుకోమన్నావా, కళ్ళు మూసుకోమన్నావా? ఏమీ మూసుకోవద్దు.
కదా. ఒక్క క్షణం కూడా నువ్వు ఆ ఆలోచన లేకుండా ఉండలేవు. మనసు ఆలోచిస్తుంది. ఇప్పుడు ఈ కాసేపు నేను ఆలోచించి చేయగలిగిందే ఉంది చెప్పు. 24 గంటలు టైం ఉంది, ఒక అర్ధగంట నేను ధ్యానం చేసుకుందామని కూర్చున్నాను. ఈ అరగంటలో ఈ హేమ వచ్చిందనుకో, ఇప్పుడు ప్రయోజనం కూడా, ఇప్పుడు నేను చేసేది కూడా ఏం లేదు. అది తెలిస్తే అది పోతుంది, అది ఉండదు. నీ ఆఫీసు ఆలోచనలు వచ్చినా సరే ఈ అరగంటలో నువ్వేం ఆఫీసు ఆలోచనలు చేయవు. ఈ అరగంటలో నీకు పరమాత్మ తెలిస్తే తెలియచ్చు. ఎందుకని ఎవ్వరూ నీళ్లు చూడకుండా ఉంటే బావిలో గుండు సూది కూడా కనపడుతుంది అంటున్నాడు. నీలో నఖశిఖ పర్యంతం ఉన్న పరమాత్మ నీకు కనపడడా కదా? నీకు ముందు నమ్మకం కలగాలి, అవును నాకు కనపడతాడు, వీళ్ళు అబద్ధం చెప్పటం లేదు. ఎందుకంటే నేను అబద్ధం చెప్పచ్చు కానీ భగవద్గీత అబద్ధం చెప్పదు కదా. నేను కూడా అబద్ధం చెప్పి మీ దగ్గర నుంచి పొందాల్సింది ఏముంది? ఏం లేదు కదా. నేనంటే పరమాత్మే. ఇంతమంది ఋషులు, ఉపనిషత్తు ఋషులు చెప్పారు ఈ మాటలు. వాళ్ళకి మన వాళ్ళు అసలు వాళ్ళ పేర్లు కూడా మనకు తెలియదు. వాళ్ళు మన దగ్గర నుంచి ఒక నమస్కారం కూడా అడగటంలే కదా. మనమే తత్పదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః అని మనమే తత్పదాన్ని నాకు చూపించవయ్యా అని ఆయనకు దండం పెట్టినందుకు ఆయన వెంటబడి మనకి ఈ మాటలు చెప్తున్నాడు. మనసును ఎట్లా ఆలోచించాలో తెలిసిందా? ఈషణత్రయాలను పట్టుకునే వస్తాయి నీ ఆలోచనలు. నీ ఆలోచనలకు కారణం ఖచ్చితంగా ఈషణత్రయాలు ఉంటాయి. నీ కొడుకును కానీ నువ్వు కూతుర్ని కానీ ఎవరిని కూడా నువ్వేం బాగు చేయలేవు. వాళ్ళు ఒక కర్మ తెచ్చుకునే వచ్చారు కదమ్మా ఈ ప్రపంచంలోకి. ఎవడెవడు ఏ కర్మ తెచ్చుకుని వచ్చాడో వాళ్ళు ఆ కర్మతోనే వచ్చారు. నువ్వు ఏం చేద్దామన్నా, కుక్క తోక ఉంది బాలాజీ, కుక్కకు తోక ఉంది కదా, అది ఎప్పుడూ వంకరగా ఉంటుంది. దాని సహజ లక్షణం వంకర. నువ్వు దబ్బ పెట్టి కట్టినా కూడా దబ్బ తీయంగానే అది మళ్ళీ మామూలుగా వంకర అయిపోతుంది. అట్లా అని చెప్పొద్దని చెప్పను, కానీ ఒకసారి చెప్తావు, రెండు సార్లు చెప్తావు, వాళ్ళు వినలేదనుకో వాళ్ళ కర్మ ఇంక అట్లాగే ఉంది, మనం ఏం చేయలేము, వదిలేసి. ఈ ప్రపంచంలో ఎవడెట్ట బతకాలో వాడు అట్లా బతుకుతాడు. రత్నాలు తినే పక్షి రత్నాలు తింటుంటే రాళ్ళు తినే పక్షి రాళ్లే తింటోంది. దేనికి రత్నాలు పెట్టిద్దామని మనం ప్రయత్నం చేస్తే అది తినదు. నీకు ఒకసారి పార్వతీదేవి అడిగింది శివుణ్ణి, ఎందుకు నువ్వు ఇంట్లో వాడికి ఆ బ్రాహ్మడు రోజు నమశివాయ అంటాడు కదా, వాడికి ఎందుకు అంత దరిద్రం పెట్టావు, వాడికి ఏదో ఒకటి పెట్టచ్చు కదా అంటే, పార్వతీ వాడి కర్మలో లేదు, నన్ను ఏం చేయమంటావు, నీకు తల్లివి కాబట్టి నీకు అందరి మీద ప్రేమ ఉంటుంది, వాడి దగ్గర లేదన్నట్టు. అంటే లేదు లేదు, మీరు వాడికి ఇచ్చి ఉంటే వాడు ఖచ్చితంగా తీసుకుంటాడు, మీరు ఇవ్వటం లేదు ఐశ్వర్యం అని అంది. సరే ఇస్తా చూడు నీకు కావాలంటేనని పాపం వాడికి డబ్బులు మూట కట్టి ఆ దారిలో వాడు నడుస్తున్న దారిలో పడేశాడు మూట.
వీడు అక్కడి దాకా చక్కగా నడిచొచ్చి కళ్ళు లేకపోయినా గుడ్డివాడు కూడా నడవగలడు కదా, కళ్ళు మూసుకుని అంటే నడిస్తే ఎట్లా గుడ్డివాడు నడుస్తాడో వీడు కళ్ళు మూసుకుంటూ నడుచుకుంటూ పోయినాడు. ఆ మూట కనపడలే. పార్వతి వాడిని కళ్ళు మూసుకోమని నేను చెప్పానా? ఎవరు చెప్పారు వాడి కళ్ళు మూసుకోమని? వాడి కర్మ చెప్పింది. వాడు కళ్ళు మూసుకుని వెళ్ళాడు. మీరు అట్లా వాడికి తెలియకుండా పడేస్తే నిత్యం వచ్చిందమ్మా. ఒక్క నిమిషం ఆపు బాలాజీ, ఇది డీవియేట్ అవుతున్నాం కానీ నువ్వు క్వశ్చన్ అడిగావు కదా, ఏమిటంటే రమేష్ క్వశ్చన్, అది కూడా రికార్డ్ కావాలి కదా.
హ్మ్. హ్మ్. ఆ!
ప్రారబ్ధంలో నిర్ణయించబడింది కదా, మన జీవితం అంతా ఫ్రేమ్ చేయబడి వచ్చాం కదా, అది మార్చడానికి ఎవరికి చేత కాదన్నాడు కదా. అటువంటప్పుడు నా ప్రారబ్ధంలో నాకు మోక్షం పొందాలని లేకపోతే నేను ఎట్లా మోక్షం పొందుతాను? అది కదా క్వశ్చన్.
హ్మ్.
ప్రారబ్ధంలో ఏముందో అదే ఉంది, దానికి సమాధానం చెబుతున్నారు శాస్త్రం, అదే చెప్పింది.
హ్మ్. అంటే మోక్షం కాకుండా ఇన్ జనరల్‌గా కూడా మీరు ప్రారబ్ధంలో తెచ్చుకున్నారనుకోండి.
ఇంకా
ఇంత పాపం, ఇంత పుణ్యం.
అవును.
ముందే అంత ప్రీసెట్ ఉంటే
ఆహా, పాపం పుణ్యం ప్రీసెట్ లేదు, పని చెయ్యడం వరకే ఉంది నీకు. ఈ పని ఇప్పుడు నువ్వు నడిచి వెళ్ళాలి, ఇప్పుడు నడవాలి నువ్వు అంతే. కళ్ళు కాంపౌండ్కి నడిచి వెళ్తావా, నువ్వు సినిమా హాల్కి నడిచి వెళ్తావా, టెంపుల్కి నడిచి వెళ్తావా అనేది పరమాత్మకు అక్కర్లేదు. టెంపుల్కి నడిచి వెళ్ళావా నీకు పుణ్యం వస్తుంది, కళ్ళు కాంపౌండ్కి నడిచి వెళ్ళావా నీకు పాపం వస్తుంది, ఇప్పుడు నీ ఆరోగ్యము పాడైపోతుంది కదా.
హ్మ్.
సినిమా హాల్కి నడిచి వెళ్ళావా, మంచి సినిమా అయితే సంతోషపడుతున్నావు, చెడ్డ సినిమా అయితే చాచా డబ్బులు వేస్ట్ అయినాయి నువ్వే బాధపడుతున్నావు. నువ్వు నడవాలి అనేది ప్రారంధంలో ఉంటుంది, కానీ నువ్వు దేనికి వెళ్ళాలి అనేది నీ చేతిలో ఉంది.
హ్మ్.
ఇప్పుడు నీకు అర్థమైంది ప్రారంధం ఎట్లా ఉంది, మనం ఏం చెయ్యాలి దానికని.
That is
దానివల్ల పాపం వస్తుందా పుణ్యం వస్తుందా అనేది నీ చేతిలో ఉంది. దానివల్ల పాపం సంపాదించుకోవాలి, పుణ్యం. నువ్వు నేను నడవను, నేను కారులో వెళదాన్ని బయలుదేరావు అనుకో, ఇప్పుడు నువ్వు నడవాలి నీ ప్రారంధంలో, కారు అంత దూరం పోయి ఆగిపోతుంది అంతే.
హ్మ్. హ్మ్.
నీకు అక్కడ ఒక వెహికల్ దొరకదు, నువ్వు నడిచే పోవాలి.
నడిచే యోగం ఉంది.
అది దాన్ని యోగం అంటున్నావు నువ్వు, రేపు ప్రారంధం అంటున్నా అంతే.
అదే ప్రారంభం.
ప్రారంధంలో నువ్వు నడవాలనుంటే నువ్వు నడుస్తావు.
కానీ పుణ్యకర్మ ఉంటే ఎక్కడన్నా వ్రతం చేస్తున్నారు అనుకుందాం.
అవును.
మనం పుణ్యకర్మ ఉంటే ఆ రోజు అక్కడికి వెళ్తాం కాదా?
ఆహా, నీకు నడవడం అనేది ఉంది, నీకు ఆ నడిచి పుణ్యం సంపాదించుకోవడం అంటే నీ చేతిలో ఉంది.
హ్మ్.
ఇవాళ ఒకళ్ళు బర్త్డే పార్టీకి పిలిచారు, ఒకళ్ళు సత్యనారాయణ వ్రతం అని పిలిచారు.
ఆ!
నువ్వు బర్త్డే పార్టీ వాడు నీకు ఇమ్మీడియట్ పై ఆఫీసరు, ఈ సత్యనారాయణ వ్రతం చేసుకునేవాడు నీకు ఆఫీసర్ కాదు, వీడింటికి పోయినా పోకపోయినా నష్టం లేదు. నువ్వు నార్మల్గా నువ్వేం చేస్తావు, పై ఆఫీసర్ గుడ్ లుక్స్ ఉంటే నాకు ఏదో అక్కడ ఆఫీసులో బాగుంటుంది,
ధనేషణ.
హ్మ్.
ఏదో ఒక ఈషణ,
ఆ!
హ్మ్.
కానీ నువ్వు అక్కడికే వెళ్తావు.
అక్కడికి వెళితే వాడు నీకంటే పైవాడు కాబట్టి వాడు నిన్ను ఖచ్చితంగా తక్కువగానే చూస్తాడు. ఏదో రకంగా నువ్వు హర్ట్ అవుతావు, మనసు బాధపడతావు కదా.
హ్మ్.
దాంతో వాడిని రెండు తిట్టుకుంటావు, పైకి పైకి తిట్టలేవు, లోపల తిట్టుకుంటావు. పాపం వచ్చింది నీకు, మనస్సు బాధపడింది, పుణ్యము రాలే.
హ్మ్. హ్మ్.
ఈషణత్రయాల్లో ఏ ఈషణ కోసం అయితే వాడి దగ్గరికి పోయినావో నువ్వు, ముందు నువ్వు అక్కడికే పోయినావు కదా, అది ఫుల్ఫిల్ కాల.
హ్మ్. హ్మ్.
ఒకడు అక్కర్లేదులే అబ్బా వాడి దగ్గరికి వెళ్ళకపోతే ఏం నష్టం లేదు, ఒకవేళ రేపు ఏదన్నా వాడు చెప్తే నాకు రిలీజియస్ ఫంక్షన్, నాకు ఇది, నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళాను అని బలవంతంగా వాడిని ఇగ్నోర్ చేసి నువ్వు ఈ సత్యనారాయణ వ్రతానికి వచ్చావు అనుకో, ఈ ప్రసాదం తిన్నావు, ఈ పుణ్యం వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు పుణ్యం సంపాదించుకోవడమా పాపం సంపాదించుకోవడం అనేది నీ చేతుల్లోనే ఉంది కదా, నీ చేతుల్లో లేకుండా లేదు అది.
హ్మ్. అంటే నా ప్రారబ్ధంలో ఈ ప్రసాదం తినాలని ఉంది అంటే
నీ ప్రారబ్ధంలో వెళ్ళాలని, ప్రసాదం తినాలని ఉంటే ఎవడో ఒకడు ప్రసాదం తెచ్చి నీకు పెడతాడు.
హ్మ్.
గుడికి వెళ్ళటం అనేది, ఆ వ్రతం దగ్గరికి వెళ్ళటం అనేది, నడవడం అనేది నీ ప్రారబ్ధం.
హ్మ్.
కర్మే నీ ప్రారబ్ధంలో ఉంటుంది, ఫలితం నీ ప్రారబ్ధంలో ఉండదు.
హ్మ్.
ఫలితం నీ చేతిలో ఉంది. ఇప్పుడు నే చేసుకుంటే నువ్వు ఇందాక అడిగిన
అంటే ప్రసాదం, రమేష్ క్వశ్చన్ ఏంటంటే ప్రసాదం తినాలి అన్న కర్మ కూడా ఉంటే కదా ఆ ప్రసాదంకి మనం నడుస్తాం కర్మ.
ప్రసాదం అనేది ప్రసాదం అని చెప్పడు, దాన్ని ఆహారం అంటాడు. ఆ ఆహారం మీద నీ పేరు రాసుంటే ఎవడన్నా ప్రసాదం తెచ్చి నీకు పెడతాడు.
అదే పెడతాడు కదా, అది ఆహారం తినవలసినది, అది ఒక కర్మ కాదా మరి? అది నా పేరు రాసుంది అన్నం.
తినేది కర్మే, తినేది కర్మ. దానివల్ల పుణ్యం వస్తుందా పాపం వస్తుందా అనేది నీ చేతిలో ఉంది. నువ్వు వెళ్ళకపోయినా నీకు ప్రసాదం, నీ ఆహారం నీకు వస్తుంది, ఎక్కడి నుంచైనా ఎవడన్నా తెచ్చి పెడతాడు.
Maybe if I went to their place, right, I would have got some, hey, I got the prasadam, eat it.
అదేలే.
వెళ్ళి అది తినేదైతే నీకు వస్తుంది, అది ఈశ్వరుడు చూసుకుంటాడు.
హ్మ్.
నువ్వు వెళ్ళటమా వెళ్ళకపోవడం అనేది కర్మ చేసేది నీ వంతు రమేష్, ఫలితం ఇచ్చేది పరమాత్మ వంతు.
హ్మ్.
అంటే ఫలితం పుణ్యం వస్తుందా పాపం వస్తుందా అనేది మన చేతిలో లేదు.
హ్మ్.
మొత్తం పుణ్యకర్మలే చేశాడు అనుకో.